విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఈరోజు మరి స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో మరి ప్రైవేటీకరణ దిశలో మరి వెళ్తున్న పక్షంలో ఒక పక్క మరి అది పాలక పక్షంలో ఉన్న నాయకులు ఒక పక్క మరి దీన్ని ఏమైనా ప్రైవేటీకరణలోకి తీసుకెళ్తున్నారా? ఆ రోజు 32 మంది త్యాగఫలం మరి 26,000 ఎకరాల మరి ఏదైతే రైతులు ఇచ్చిన భూమి ఈ రోజు మరి నిర్వీర్యం అయిపోతున్నట్లయినా? మరి ఈ విషయాల మీద చర్చించడానికి మనతో పాటు సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో జేఎంఎస్ ప్రధాన కార్యదర్శి వరసాల శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ప్రస్తుతం ఏదైతే ఇప్పుడు ఆ స్టీల్ ప్లాంట్లో జరుగుతుందో మరి జరుగుతున్న విన్యాసాలు ఏంటి ఎవరికి అర్థం కావట్లేదు. ఓ పక్క ప్రైవేటీకరణ దిశలో వెళ్ళిపోతుంది, మరి ప్రైవేటీకరణ కాకుండా చూస్తామన్న ఏదైతే ఇప్పుడు పాలకపక్షం ఉందో మరి ఇటు పవన్ కళ్యాణ్ కానీ అటు నరేంద్ర మోడీ గారు మరి ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు కానీ ఓ పక్క పురంధరేశ్వరి గారు వీళ్ళెవరు కూడా మాట్లాడట్లేదు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈ నెల 29వ తేదీన విశాఖ నగరానికి వస్తున్నటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నుంచి వెనక్కి తీసుకుంటున్నట్లు, అలాగే sail లో విలీనం చేస్తున్నామని చెప్పి ప్రకటించవలసిందిగా రేపు 23వ తేదీ శనివారం పబ్లిక్ లైబ్రరీలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులతో ఒక సమావేశం పెట్టడం జరుగుతుంది. ఆ సమావేశంలో ఒక తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని, ఆ రెజల్యూషన్ని కేంద్ర మంత్రి గారికి, అలాగే ఉక్కు శాఖ మంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పంపించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది పోరాట కమిటీ. దీంట్లో రేపు జరిగే శనివారం జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులందరూ కూడా హాజరు కావాలని ఇప్పటికే 15 రాజకీయ పార్టీల ప్రధాన నాయకులందరూ కూడా ఇన్విటేషన్స్ ఆహ్వానాన్ని పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మిగిలిన ప్రజాప్రతినిధులు కూడా విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు, విశాఖ ఉక్కు ఉత్తరాంధ్ర జీవనాడి, ఈ పరిశ్రమను కాపాడడం కోసం మీరంతా పెద్ద ఎత్తున అటెండ్ అవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఆదివారం ఉదయం కొత్తగా పాత గాజువాక నుంచి కొత్త గాజువాక వరకు పాదయాత్ర భారీ ప్రదర్శన ఉంది. వేలాది మంది ఉక్కు ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఆ ప్రాంత ప్రజానీకం, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొంటారు. అనంతరం సమావేశం కూడా గాజువాకలో జరుగుతుంది. 26 నుంచి 29 వరకు బ్యాడ్జీలు ధరించి ప్రతి ఉక్కు ఉద్యోగి కూడా, వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగులు కూడా బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరవుతారు. 27వ తేదీ నగరంలో ఒక పెద్ద ఎత్తున మేధావులు, సీనియర్ పాత్రికేయులు, పెద్దలందరితోని కూడా ఒక సమావేశాన్ని నిర్వహించి, రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా 29th వరకు జరిగితే 28 ఉదయం 8 గంటల నుండి 29 సాయంత్రం రాత్రి 8 గంటల వరకు సుమారు 36 గంటల పాటు పెద్ద ఎత్తున వేలాది మంది ఉక్కు ఉద్యోగులు, అక్కడ ఉన్నటువంటి మహిళా సంఘాలు వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున దీక్ష చేయాలని చెప్పి కూర్మాన్పాలెం ప్రధాన కూడలిలో ఉన్నటువంటి దీక్షా శిబిరంలో పాల్గొనాలని చెప్పి ఇప్పటికే పోరాట కమిటీ నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. దీంట్లో కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసే పోరాటాలు, త్యాగాలు, బలిదానాలతో వచ్చింది కంపెనీ. ఈ కంపెనీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. నేను నా సాయశక్తుల ప్రయత్నం చేసి ఈ కంపెనీని కాపాడుతానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలల్లో కూడా కేంద్ర మంత్రి వచ్చి పర్యటించి వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత అనేక కష్టాలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఉత్పత్తిని నిలిపేశారు. ఒక బ్లాస్ట్ ఫర్నేస్లో ఉత్పత్తిని ఆపేయడం జరిగింది. ఉద్యోగుల జీతాలు కూడా 2 నెలల నుంచి ఉద్యోగుల జీతాలు అరకొరగా ఇస్తూ లాస్ట్ మంత్ 50% ఇచ్చారు. ఈ నెల 35% ఇచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులకి అయితే వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులకి సుమారు 6 నెలల నుంచి వేతనాలు ఇవ్వట్లేదు. అలాగే సిఎస్ఎఫ్ వారు కానీ హోమ్ గార్డ్స్ కానీ జీతాలు ఇవ్వని పరిస్థితి. వ్యవస్థలను అన్నిటి కూడా దిగ్బంధం చేసి ఇంకా ప్రైవేటీకరణ వైపు నడిపిస్తున్నారని చెప్పి అనుమానం పూర్తిగా ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దృష్టి సారించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలో కొనసాగించేందుకు కేంద్ర ప్రధానమంత్రి వస్తున్నారు కాబట్టి మన నగరానికి ఆయన ద్వారా ప్రకటన చేయించాలని, sail లో విలీనం చేయాలని, శాశ్వత ప్రాతిపదికన ఈ పరిశ్రమను కాపాడాలని, 7.3 మిలియన్ టన్నుల సామర్థ్యంతో నడిపించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి 200 పరిశ్రమల్ని కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి ప్రైవేటీకరణ నుంచి వెనక్కి తీసుకుంటున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఒక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మెడపై కత్తిపెట్టి ఎకనామిక్ అఫైర్స్ వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఒక పక్కన అసెంబ్లీలో నానా రాద్ధాంతాలు చేస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ వైపు నుంచి తీసుకొచ్చాం, దీన్ని ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగుతుందని చెప్పి అధికార పక్షం ప్రకటిస్తున్న ఇక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తే భయాందోళన కలిగించే విధంగా ఉన్నాయి. సుమారు 4500 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తీసేయడం జరిగింది. మరలా గొడవ చేసిన తర్వాత కార్మిక సంఘాలు, ఇక్కడ రాజకీయ పార్టీలు అందరూ కూడా మమేకమై ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత వారిని వెనక్కి తీసుకున్నారు. ఇప్పటికే 2500 మందిని విఆర్ఎస్ ఇచ్చి బయటికి పంపించేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. సుమారు 8000 మంది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, పర్మనెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో చనిపోయిన వారు కానీ రిటైర్ అయిన వారు ప్లేస్ లో కూడా నియామకాలు జరగట్లేదు. అనేక అవాంతరాలు సృష్టిస్తూ రెగ్యులర్ ప్రతిరోజు కూడా అనేక ఆంక్షలు పెడుతూ ఉత్పత్తిని తగ్గించేసి అనేక విభాగాలను ఆపేసి కార్మికుల పట్ల అనుచితంగా వ్యవహరిస్తూ ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కువ మంది రిజైన్ చేసి వెళ్ళిపోయే విధంగా సుమారు 500 మంది కార్మికులు, ఉద్యోగులు, అధికారులు రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈ పరిణామాలు జరుగుతుంటే ఒక పక్క రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయమని చెప్పి అడుగుతుంటే తీర్మానం అవసరమే లేదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతుందని చెప్పడంలో ఆంతర్యం లేదు. ఇప్పటికైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడవలసిందిగా మీ ద్వారా కోరుతున్నా.
శ్రీనివాస్ గారు, అంటే ఓ పక్క రేపు ఏదైతే మరి పౌర గ్రంథాలయంలో జరగబోతుందో మరి 2 గంటలకు జరగబోయే మీటింగ్ లో ఎవరెవరు పాల్గొబోతున్నారు, ఏ ఏ అంశాల మీద చర్చించబోతున్నారు?
ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల ప్రధాన నాయకులందరినీ కూడా పిలవడం జరిగింది. రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ అటెండ్ అవుతారు. ఒక రెజల్యూషన్ తీసుకుని ఆ రెజల్యూషన్ ని అందరూ కలిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తెలుగు వారి పట్ల ఆకాంక్ష ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేపు జరిగే కార్యక్రమంలో పాల్గొంటారు. వారు పాల్గొని ఆ ఆకాంక్షని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు పంపించడం ద్వారా మన ఉత్తరాంధ్ర జిల్లాల జీవనాడైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటాం. ఇది ఉత్తరాంధ్ర పురిటిగడ్డ, పోరాటాలకు పురిటిగడ్డ అయినటువంటి విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడేందుకు సాయశక్తిలో కృషి చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
సుమారు ఎన్ని సంఘాలు పాల్గొనబోతున్నాయి, ఎవరెవరు పాల్గొంటున్నారు?
ఇప్పటికే 15 రాజకీయ పార్టీలకి ఇన్విటేషన్స్ ఆహ్వానం పలకడం జరిగింది. వారందరూ కూడా వస్తామని చెప్పారు. మరింత మందిని మమేకం చేయడానికి కృషి చేస్తున్నాం. వీళ్ళంతా కూడా వచ్చి వారి నిర్ణయాన్ని తెలియజేసి ఏక వాక్య తీర్మానంతో కేంద్ర ప్రభుత్వానికి పంపించి నరేంద్ర మోడీ గారికి ఇది చెప్పడం ద్వారా ఇక్కడ జరిగే 29 జరిగే కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ప్రకటన చేయించాలని చెప్పి యావత్తు విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రజాకం కోరుకుంటున్నారు. ప్రజల ఆకాంక్షను నెరవేర్చవలసిన అవసరం రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది కాబట్టి వారు పెద్దన్న పాత్ర పోషించి ప్రధానమంత్రితో ప్రకటన చేయించాలి. ఎందుకంటే ఇది నీతి ఆయోగ్లో లింక్ అయి ఉంది. నీతి ఆయోగ్ నుంచి బయటికి తీసుకురాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి అవ్వదు కాబట్టి అది ప్రధానమంత్రి కేబినెట్ నిర్ణయంగా ప్రకటించారు. 2021 జనవరి 27వ తారీఖున ఎకనామిక్స్ కమిటీ ఆఫ్ అఫైర్స్ వాళ్ళు ప్రకటించారు. ఆ ప్రకటనని మరలా వెనక్కి తీసుకునే అధికారం ప్రధానమంత్రికి మాత్రమే ఉంది. ఎవరి కాళ్ళు నోటికి వచ్చినట్టు ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగుతుంది, మాకు హామీ ఇచ్చారు, గతంలో ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి నా సాహిత్యలో కృషి చేస్తాను, ప్రధానమంత్రితో మాట్లాడతానని చెప్పి స్వయాన కుమారస్వామి గారు, ఉక్కు శాఖ మంత్రి గారు విశాఖపట్నంలో ప్రకటన చేసి వెళ్ళారు. ఈ పరిశ్రమని పూర్తి స్థాయిలో నడిపిస్తానని చెప్పారు. ఆయన వెళ్ళిన ఈ 5 నెలల్లో అధోగతి పాలైపోయి జీతాలు కూడా లేని పరిస్థితికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చింది కాబట్టి ప్రధానమంత్రి ప్రకటన చేయాలి, ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలి అని మీ ద్వారా కోరుతున్నా.
మరి అసెంబ్లీలో ఒక పక్క మరి ఏదైతే మరి మాట్లాడుతున్నారో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయమంటూ ఓ పక్క మాట్లాడుతూనే ఓ పక్క మరి ప్రైవేటీకరణకు దిశలుగా వెళ్తున్నాయి. మరి ఏదేమైనప్పటికీ కూడా రేపు 2 గంటలకి ఏదైతే మరి విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో జరగబోతున్న మీటింగ్కి సుమారు 15 సంఘాలు హాజరు కాబోతున్నాయని, మరి హాజరైన ప్రతి ఒక్కరు కూడా 32 మంది త్యాగఫలం మరి గుర్తు చేసుకొని, అలాగే 26,000 ఎకరాల భూమి ఏదైతే మరి రైతులు ఇచ్చారో మరి ఆ భూమిని మరి దారాదత్తం చేయకుండా మరి ప్రైవేటీకరణ దిశకు వెళ్లకుండా దాన్ని ప్రభుత్వ రంగంలో నడపాలని కోరే దిశలో రేపు 2 గంటలకి జరగబోయే మీటింగ్ ఏదైతే ఉందో ఆ మీటింగ్లో వక్తలందరూ పాల్గొబోతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని వారు తెలియజేస్తారు. సుమారు దగ్గర దగ్గర 15 రాజకీయ పార్టీలు రేపు మరి ఏవైతే ఉన్నాయో విఐపి పార్టీలు మరి మెయిన్ పార్టీలు మరి పాల్గొనబోతున్నాయి. మరి పాల్గొని ఏదేమైనప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ రంగంలో నడపాలని చెప్పి మరి కోరే దిశలో రేపు మీటింగ్ జరగబోతుందని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ కుమారితో CTV news Vizag, Venugopal.